విద్యుత్ షాక్ తగిలి Adluruలో గేదె మృతి. పురపాలక సంఘం కామారెడ్డి 1వ వార్డు ప్రకృతి వనంలో విద్యుత్ షాక్ తగిలి మృతి. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు Adluru గ్రామంలో పురపాలక సంఘం కామారెడ్డి 1వ వార్డు ప్రకృతి వనంలో lineman మాన్సింగ్ నిర్లక్ష్యంతో గేదె మృతి చెందిందని గేదె యజమాని కొల్లెల కృష్ణంరాజు గౌడ్ తెలిపారు. లైన్మెన్ మాన్సింగ్ నిర్లక్ష్యం వల్లనే తన గేదె 1,00,000 రూపాయల విలువ గల గేదె మృతి చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు. లైన్మెన్ మాన్సింగ్ పొద్దున వచ్చి అంతా బాగుందని చెప్పి వెళ్లాడని, గతంలో కూడా మా గ్రామానికి చెందిన గొల్ల ముత్యం కూడా ఇక్కడే మృతి చెందడం జరిగిందని, లైన్మెన్ నిర్లక్ష్యంతోటే నా గేదె మృతి చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు. నా గేదె మృతి చెందడానికి కారణమైన లైన్మెన్ మాన్సింగ్ ను వెంటనే సస్పెండ్ చేసి నాకు న్యాయం చేయాలని కోరారు.
110 లేని లైన్లో 110 వేసేద్దాం. అన్ని 90 అవి ఉంటాయి కదా, అది వేస్తే ఫ్యూచర్లో ఏదైనా వాటర్ ట్యాంక్ ఇంకోటి కొత్తది కట్టినా కానీ ఈజీగా వస్తాయి ఫ్లో.
అంటే నా ప్రాబ్లం కాదన్న ఏమంటే ఏ చెప్పు.
ఫ్యాన్ ఒకరు వెయ్యి తిరుగుతాడు, ఒకరు ఆరు.
న్యూట్రల్ ఫేసు రావడం జరిగింది. ఫేజ్ రావడంతో మా బర్రె ఈరోజు చనిపోయింది. సుమారు బర్రె విలువ 1,00,000 రూపాయలు ఉన్నది. నిర్లక్ష్యం కారణం వల్ల లైన్మెన్ అనే మాన్సింగ్ రావడం జరిగింది. ఈ ప్రాబ్లం గత వారం రోజుల నుంచి ఇదే ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ లైట్ ఆఫ్ చేసినా కానీ లైట్లు వస్తున్నాయి. దీనివల్ల ప్రాబ్లం బాగా. ఇంతకుముందు ఇది ఇక్కడ ఒక ఆయన చనిపోయిండు కూడా, గత సంవత్సరం కింద ఇదే సిచ్యువేషన్ వల్ల కూడా చనిపోయిండు. అధికారులు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కామారెడ్డి మండలం Adluru గ్రామంలోనే లైన్ మెన్ వల్ల కరెంట్ షాక్ వల్ల మా భార్య చనిపోయింది.
currentshock మా బర్రె చనిపోయింది.
ఇక్కడ గత వారం నుంచి కరెంట్ ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ ఈ రోజు లైన్ మెన్ వచ్చాడు. వచ్చి రిపేర్ చేసి వెళ్ళగా ఈ లైన్ దగ్గర ఇక్కడ వాటర్ పైప్ వేశాడు. ఆ ఎర్త్ వల్ల మా బర్రె చనిపోవడం జరిగింది. బర్రె చనిపోయిన కారణం లైన్ మెన్ మాన్సింగే. మాకు అధికారులు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మండల్ కామారెడ్డి, మాది గుల్లవాడ అంటారు. ఇక్కడ గత వారం రోజుల నుంచి కరెంటు తోటి ఇబ్బంది అవుతుంది మాకు. షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇంట్లో ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, టీవీలు కాలిపోతున్నాయి, ఫ్యాన్లు కూడా కాలిపోయినాయి. ఈరోజు మా పిల్లాడు ఒకడు దండం మీద టవల్ వేయబోతే ఆయన కూడా షాక్ వచ్చి కింద పడిపోయాడు. 5 నిమిషాల దాకా స్పృహ తప్పి పడిపోయాడు. దాన్ని కూడా మేము గ్యారంటీ తీసుకోలేదు. నీళ్ళు చల్లితే ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొస్తే మళ్ళీ 2 ఇంజక్షన్లు ఇస్తే కొద్దిగా క్యూర్ అయ్యిండు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కావాలంటే మీకు రిపీట్ ఇస్తాము. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు, ఇంటి దగ్గరనే బెడ్ మీదనే ఉన్నాడు. అంతలోపు ఇప్పుడు ఈ విషాదం జరిగింది. ఈ విషాదం ఏంటిదంటే ఇది ఫేస్ టు ఫేస్ అయింది ఆల్రెడీ. అసలు ఆయనకు వర్క్ గురించి ఏం తెలియదు. ఆల్రెడీ ఇది ఫేస్ టు ఫేస్ ఆల్రెడీ ఉన్నది. ఇది కరెంటు పోయినా కానీ కరెంట్ వస్తున్నది, బల్బులు వెలుగుతున్నాయి. ఆల్రెడీ ఒక మనిషి ఇక్కడ 4 ఇయర్స్ బ్యాక్ మా చిన్నబాబు చనిపోయింది ఇక్కడ.
గత వర్షాలు కురుస్తున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పట్టించుకునే నాదుడు ఎవరు లేడు. ఏమన్నా అంటే ఎర్తింగ్ ప్రాబ్లం అంటుండు. ఇక్కడ ఎర్తింగ్ ప్రాబ్లం ఏమున్నది? మొత్తం తడిగానే ఉన్నది. ఎర్తింగ్ ప్రాబ్లం ఏమున్నది ఇక్కడ? బర్రె కాస్ట్ వచ్చేసి 90 నుంచి 1,10,000 రూపాయల దాకా ఉంటది. ఇప్పుడు ఎవరు భరించుకోవాలా? సరే, బర్రె అంటే వేరే విషయము, పైసలు ఇయ్యాలి ఉంటే రేపు సంపాదిస్తాము. అదే చిన్న పిల్లాడు వస్తారు, మనుషులు వస్తారు, చనిపోతే ఒక కుటుంబము బాధారణ పడితే ఆ బాధ ఎట్లా ఉంటది? అధికారులు దాన్ని స్పందించి కఠిన చర్య తీసుకొని, ఆయన మీద కఠిన చర్య తీసుకొని మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం.
అయిపోతుండే కదా సార్ అట్లా.
పొద్దున వచ్చినావు.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఫాదర్ పోతే కూడా ఇంకా ఇబ్బంది అవుతుండే కదా.
ఎర్తింగ్ అని చెప్పి మేము
లేదే, ఇప్పుడు నువ్వు పొద్దున వచ్చినావు, చేసి కంప్లీట్ చేసుకొని పోతే అయిపోతుండే, లేదా లైన్ అయినా బంద్ పెట్టి నాశనం అయిపోతే అయిపోతుండే కదా. ఇదంతా లొల్లి ఉండకపోతుండే కదా. నువ్వు ప్రాబ్లం అయింది, కంప్లీట్ చేస్తే వచ్చినావు, చూసినావు, అది ఏదో క్లియర్ చేసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఏంది పరిస్థితి చెప్పది? ఎన్నిసార్లు చెప్తారే? ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు.
పొద్దున్న కరెంట్
మళ్ళీ పోయి మరి నువ్వు రెస్పాన్స్ కానీ ఎట్లా మరి ఓళ్ళు మరి మరి అదేనే నా బాధ్యత కాదని మరి అదే కదా.
అడగాలి. నాకు వాళ్ళు ఏమంటారు? వాళ్ళు ఏం చెప్పేదాకా ఎల్సీ ఇస్తలేరు మాకు కూడా ఇస్తలేరు.
మరి మేము అదే అడుగుతాం కదా, నీకు హెల్పర్ లేదని రాసి
ఆయన చూపిస్తాడు, ఆయన బాధ్యత ఆయన.
అయిపోతుండే.